హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో 6 రకాల కొత్త రకాల ఫ్రూట్స్తో జ్యూసెస్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా మనం మ్యాంగోస్టీన్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ఇక్కడ నేను 2 మ్యాంగోస్టీన్ ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను.
ఈ ఫ్రూట్ చూడ్డానికి ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, బేస్లో ఈ విధంగా ఫ్లవర్ టైప్లో ఉంటుంది. అండ్ పైన వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి ఈ లేయర్ ఇదంతా పర్పుల్ కలర్లో ఉంటుందండి. ఇదైతే పండిన ఫ్రూట్ అన్నమాట. పండిన ఫ్రూట్ ఈ విధంగా ఉంటుంది. ఇది రేర్గా మనకి దొరుకుతుందండి మార్కెట్స్లో. సో ఇక్కడ నేను ఈ ఫ్రూట్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నాకు తెలిసి తెలుగు ఛానల్స్లో ఫస్ట్ టైం నేను వీడియో చేస్తున్నాను అనుకుంటున్నాను. సో ఇది ఎలా కట్ చేసుకోవాలంటే నైఫ్తో ఈ విధంగా కట్ చేసేదానికంటే కూడా నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు. కొంచెం హార్డ్గా ఉంటుంది ఈ పైన. దీన్ని ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా ఫింగర్స్తో గట్టిగా ప్రెస్ చేయాలండి. సో ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ మనము రౌండ్గా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇట్లా ఫోర్స్గా ప్రెస్ చేస్తూ ఇక్కడ చూసారు కదా, మనకి పర్పుల్ కలర్లో లోపల కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పైన లేయర్ని మనం తీసేసేయాలి స్లోగా. సో ఈ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేసి తీసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుందండి. సో లోపల చూసారు కదా, వైట్ కలర్లో ఉంది కదా, అదే ఫ్రూట్. దాన్ని మనం తినచ్చు. సో ఈ లోపల పింక్ కలర్ ఉన్న పార్ట్ కూడా తినచ్చండి, ఏం కాదు. సో దీన్ని మనం జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోబోతున్నాము. లోపల ఈ విధంగా ఉంటుంది. సో ఈ వైట్ పార్ట్ని మనము జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం జ్యూస్ చేయబోయే ముందు దీని బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ ఫ్రూట్లో highly nutritious, rich in powerful antioxidants, anti inflammatory properties, anti cancer effects, promote weight loss and it supports blood sugar control and it promotes a healthy immune system. So చాలా హెల్తీగా ఉంటుందండి ఈ ఫ్రూట్. అండ్ స్వీట్గా మిల్క్ టేస్ట్లో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఈ పైన ఉన్న లేయర్ని కట్ చేస్తున్నాను. అంటే లోపల మనకి పార్ట్ రెడ్ కలర్ ఉంది కదా, అది కొంచెం ఇక్కడ తీసేసుకుంటున్నాను. అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ పైన బ్లాక్ పార్ట్ తప్ప లోపల పర్పుల్ కలర్ లైట్గా ఉన్నది అంటే స్మూత్ పార్ట్ అండ్ ఈ వైట్ పార్ట్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు హనీ యూస్ చేసుకోవచ్చు, లేకపోతే పటికని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకొని ఇందులో వాటర్ కూడా యాడ్ చేయాలండి. సో ఇక్కడ నేను చిన్న క్లిప్ మిస్ అయ్యాను, వాటర్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్సీ జార్లో స్మూత్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకుందాం.
ఈ విధంగా గ్రైండ్ చేసుకొని గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అండ్ ఫైనల్లీ వచ్చేసి దీంట్లో హాఫ్ నిమ్మ చెక్కని ఈ విధంగా పిండుకోవాలి. పిండి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు మార్కెట్స్లో అవైలబుల్ ఉంటే మాత్రం దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
Mangosteen fruitjuice చూసారు కదండి. ఇప్పుడు మన next tasty juice recipe rambutan juice. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం.
అసలు ఈ ఫ్రూట్ ఏంటి, దీని యూజెస్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ రాంబ్యూటన్ నేటివ్ ఇండోనేషియా మరియు మలేషియా. అండ్ ఈ రాంబ్యూటన్లో ఉన్న ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం కొన్ని తెలుసుకుందాం. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది మరియు క్యాన్సర్ని నివారిస్తుంది అన్నమాట. అలానే కాకుండా గుండె, ఎముక, జీర్ణక్రియ, తల చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని బాగా మెరుగుపరుస్తుంది. ఇది ఎవరెవరు తినకూడదంటే షుగర్ అంటే మధుమేహం, బీపీ ఉన్నవాళ్ళు, ఈ వ్యక్తులు తప్ప ఇంకెవరైనా తీసుకోవచ్చు. రోజు దీన్ని మనం లిమిట్గా తీసుకోవచ్చు, ఎక్కువగా కాకుండా లిమిట్గా తీసుకోవచ్చు. అండ్ ఈ ఫ్రూట్లో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఉన్న విత్తనాలని తినకుండా ఉండడం చాలా మంచిది. ఇది చాలా విషపూరితంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్న విత్తనాలని తినకూడదు. అండ్ ఈ విత్తనాలు ఎక్కువగా కాస్మెటిక్స్కి యూస్ చేస్తారండి. ఫేస్ క్రీమ్స్లో వాటిల్లో ఈ విత్తనాలు అనేది యూస్ఫుల్ అవుతుంది. సో ఈ విత్తనాల వల్ల అవి యూస్ చేయొచ్చు, కానీ పొరపాటున కూడా తినకూడదు. ఇంకా నెక్స్ట్ దీంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అనేది ఇప్పుడు మనం కొన్ని తెలుసుకుందాం. ఇది 100 గ్రాముల రాంబ్యూటన్ వచ్చేసి 84 క్యాలరీస్ ఉంటాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్యాట్ 0.1 ఉంటుంది. అండ్ ప్రోటీన్ వచ్చేసి 0.9 ఉంటుంది. 100 గ్రామ్స్ ఫ్రూట్స్ తీసుకుంటే 40% విటమిన్ సి అనేది ఈ ఫ్రూట్లో ఉంటుంది. ఈ ఫ్రూట్ తీసుకోవటం వల్ల క్యాన్సర్ వ్యాధి రాకుండా ఇది మనల్ని సేఫ్గా ఉంచుతుందండి. సో ఇది వెయిట్ లాస్కి కూడా ఈ ఫ్రూట్ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. అలానే కాకుండా మనని యాక్టివ్గా ఉంచడం కోసం ఈ ఫ్రూట్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇన్ని యూజెస్ ఉన్నాయండి ఈ ఫ్రూట్లో. ఇది చూసేదానికి ఈ విధంగా ఉంటుంది. పైనంతా చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. బట్ ఇది చాలా స్మూత్గా ఉంటుంది, హార్డ్గా అయితే ఉండదు. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి చూద్దాము. ఈ విధంగా నైఫ్తో రౌండ్గా కట్ చేయాలి. ఇలా కట్ చేసి చిన్నగా ఓపెన్ చేసినట్లయితే ఇది మనకి లిచ్చీ లాగానే ఉంటుంది చూసేదానికి, బట్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. దీని టేస్ట్ లిచ్చీతో పోల్చుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
సో లోపల పార్ట్ చూసారు కదా ఎలా ఉందో, ఓవెల్ షేప్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఈజీగా ఓపెన్ చేసేద్దాం బయటికి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఎగ్ షేప్లో ఉంటుంది. సో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు దొరికితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే దీని గురించి ఇంకా బాగా వివరంగా వాళ్ళు తెలియజేస్తుంటారు. సో మీరు గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి ఫ్రూట్ గురించి. అండ్ ఏదన్నా సమస్యలు ఉంటే హెల్త్ పరంగా డాక్టర్స్ సజెషన్స్ తీసుకొని యూజ్ చేయండి. ఈ ఫ్రూట్ కాస్ట్ వచ్చేసి మనకి 250 గ్రామ్స్ 300 to 240 rupees పడచ్చు. సో ఇదండి ఫ్రూట్. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఓపెన్ చేద్దాం. లోపల సీడ్ అనేది ఉంటుంది. ఆ సీడ్ అనేది మనం తినకూడదు. ఈ వైట్ పార్ట్ వరకే మనం కట్ చేసుకొని ఏదన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఫ్రూట్ని మనము కర్రీస్ చేసుకోవచ్చు, జామ్స్ చేసుకోవచ్చు, మిల్క్ షేక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏవైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పుల్లగా కొంచెం తీయగా బాగుంటుంది టేస్ట్. కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్ మాత్రము. ఈ లోపల సీడ్ ఉంది కదండి, ఇది తీసేద్దాము. ఈ సీడ్ తీసేసి ఈ వైట్ పార్ట్ వరకే అన్నీ కలెక్ట్ చేసుకుందాము. ఈ సీడ్తో అంట కాస్మెటిక్స్ కూడా ప్రిపేర్ చేస్తారంట. సో అంటే కాస్మెటిక్స్లో ఈ సీడ్ కూడా కొంచెం ఉంటుందన్నమాట. సో అది కూడా గూగుల్లో నేను సెర్చ్ చేశాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనకి వీటితో అయితే పని లేదు, మనం ఈ ఫ్రూట్ వరకు కలెక్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ నేను కట్ చేసేసి ఈ వైట్ పార్ట్ వరకు మనం కలెక్ట్ చేసుకుందాము. సో చూసేదానికి లిచ్చిలానే ఉంటుంది, బట్ డిఫరెంట్ టేస్ట్ అండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది టేస్ట్ మాత్రము. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకుందాం మనము. సో చూడండి ఎలా ఉందో చూసేదానికి చాలా బాగుంటుంది. పైన చాలా సెన్సిటివ్గా ఉంటుంది వైట్ లేయర్ అనేది. సో ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం జ్యూస్ లాగా తయారు చేసుకుందాం. ఇదిగోండి, ఈ లేయర్ మొత్తం తీసేసాను. ఇప్పుడు ఇందులో ఉన్న సీడ్స్ అన్ని రిమూవ్ చేసేస్తాము. ఇప్పుడు మనం జ్యూస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఈ వైట్ పార్ట్ని ఈ విధంగా తీసేసుకోవాలి. అండ్ ఇందులో ఉన్న సీడ్స్ మొత్తం రిమూవ్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వైట్ పార్ట్ని యాడ్ చేస్తున్నాను మిక్సీ జార్లోకి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకుందాము. షుగర్ వద్దనుకున్న వాళ్ళు దీని ప్లేస్లో డేట్స్ని, లైన్ డేట్స్ని యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. హనీ కంటే కూడా లైన్ డేట్స్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను, ఇంత కాదు, కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకొని దీన్ని జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే దీంతో మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, జామ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు. అండ్ కర్రీస్ కూడా ప్రిపేర్ చేస్తారు కొంతమంది. సో నేనైతే ఇవాళ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి సర్వ్ చేసేసుకుందాము. అంతే అండి, టేస్టీ Rambutan juice రెడీ.
మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
చూసారు కదండి టేస్టీ రాంబుటన్ జ్యూస్ని. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటంటే litchi milkshake. Litchi milkshake టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం.
ముందుగా ఇక్కడ 250 గ్రామ్స్ లిచీని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఉన్న లేయర్ని మనం పీల్ చేసుకోవాలి. సో ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఇక్కడ లోపల మనకి వైట్ పార్ట్ కనిపిస్తుంది కదా, సో ఇదంతా కలెక్ట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇది చూసేదానికి సేమ్ మనకి తాటి ముంజలాగా ఉంటుందండి. సో టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. లోపల మాత్రం గింజ ఉంటుందన్నమాట. ఇలా ఒలిచి చూస్తే మనకి విత్తనం ఉంటుందండి. సో దీన్ని మనం తీసేసుకోవాలి. ఇలా అన్ని లిచీస్లో మనము విత్తనాలన్నింటినీ తీసేసేయాలి. ఇలా తీసిన వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. సో కండెన్స్డ్ మిల్క్ ప్లేస్లో మీరు పట్టికైనా యూజ్ చేసుకోవచ్చండి, లేకపోతే షుగర్నైనా యూజ్ చేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేయడం వల్ల సేమ్ మనకి బయట డ్రింక్ షాప్లో ఎట్లయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి క్రీమీ మిల్క్ యాడ్ చేస్తున్నాను. కొంచెం థిక్గా ఉండే మిల్క్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్ మిల్క్ అయినా కూడా ఓకే అండి. సో కొంచెం చిక్కగా వస్తుందన్నమాట, అంతే. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా పలుకులుగా వచ్చేటట్టుగా, అక్కడక్కడ లిచీ తగులుతూ ఉండేటట్టుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని సర్వింగ్ గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. Tasty litchi milkshake ready. దీంతో మీరు గార్నిష్గా కావాలంటే జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఈ విధంగానే ఉంచేస్తున్నాను, సేమ్ లిచీ టేస్ట్ తెలియడం కోసం. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
సో చూసారు కదండి టేస్టీ లిచీ మిల్క్ షేక్ని. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన next tasty recipe peach milkshake. Peach milk షేక్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి.
ముందుగా మనం పీచ్ ఫ్రూట్స్ని తీసుకోవాలి. మనం మిల్క్ షేక్ చేసే ముందు అసలు పీచ్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఈ పీచ్ ఫ్రూట్ తినడం వల్ల మన చర్మం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది అండ్ జీర్ణక్రియకు ఇది చాలా బాగా తోడ్పడుతుంది. నెక్స్ట్ గుండెకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది, కళ్ళు ఆరోగ్యంగా, నెక్స్ట్ బరువు తగ్గడానికి, క్యాన్సర్ని నివారించడానికి ఈ ఫ్రూట్ చాలా ఉపయోగపడుతుంది. సో మనం మంత్లీ వన్స్ అయినా ఈ ఫ్రూట్ని తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది అండి. సో మీరు ఈ ఫ్రూట్ గురించి గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే దీని బెనిఫిట్స్ అనేది ఇంకా మీకు బాగా వివరంగా తెలుస్తుంది. ఇది మనం కట్ చేస్తే ఈ విధంగా ఉంటుందండి. పైకి చూసేదానికి యాపిల్లా ఉంటుంది అండ్ లోపల మాత్రం ఇలా సీడ్ ఉంటుందన్నమాట. సేమ్ మనకి బాదం గింజ ఎలా ఉంటుందో అలా, లేకపోతే ద్రాక్ష టైప్లో ఉంటుందన్నమాట. ఇది గింజ. సో ఇప్పుడు నేను కొన్ని ఫ్రూట్స్ని కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పీచ్ ఫ్రూట్ పీసెస్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. మిల్క్ షేక్లో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది మిల్క్ షేక్ అనేది. సో ఇక్కడ నేను మన స్వీట్నెస్కి తగ్గట్టు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల ఎక్కువ స్వీట్ ఏమి ఉండదండి, మనకి మీడియంగా ఉంటుంది. మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఖచ్చితంగా షుగర్ యాడ్ చేసుకోవాల్సిందే, ఈ స్వీట్నెస్ సరిపోదు. సో నాకు ఈ స్వీట్నెస్ సరిపోతుంది కాబట్టి నేను ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి చల్లటి పాలని యాడ్ చేస్తున్నాను. నేను పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, వాటిని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ దీన్ని మనం ఒకసారి మిక్సీ చేసి సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, tasty and healthy peach fruit milk shake ready. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. డయాబెటిక్ పేషెంట్స్ షుగర్ బదులు కండెన్స్డ్ మిల్క్ బదులు ఇందులోకి డేట్స్ని యూస్ చేస్తే చాలా బాగుంటుందండి. సో ఏ విధంగా ప్రిపేర్ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి అన్ని చోట్ల ఇది అవైలబుల్ ఉంటున్నాయి, ఆన్లైన్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటున్నాయి. ఒకసారి మీకు కనుక దొరికితే తప్పకుండా ఒకసారి ఈ మిల్క్ షేక్ని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
సో చూసారు కదండి పీచ్ మిల్క్ షేక్ని. ఇప్పుడు మనం టేస్టీ గ్రేప్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం.
ఈ గ్రేప్ ఫ్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేయబోయే ముందు అసలు గ్రేప్ ఫ్రూట్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఈ గ్రేప్ ఫ్రూట్ చూసేదానికి అచ్చం నారింజ పండులానే ఉంటుందండి. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పైన మనకి ఈ విధంగా ఉంటుంది చర్మం మొత్తము, అండ్ లోపల మనం కట్ చేస్తే రెడ్గా ఉంటుందన్నమాట. సో ఇది కూడా సిట్రస్ జాతికి చెందిందే. ఈ పండు రుటేసీ జాతికి చెందిన సిట్రస్ చెట్టు. దీన్ని మనము ఇంకొక పేరుతో కూడా పిలవచ్చండి. తెలుగులో మనం దీన్ని పంపర పనస అని అంటాము, అండ్ ఇంగ్లీష్లో దీన్ని గ్రేప్ ఫ్రూట్ అని అంటారు. ఇది కూడా ఒక నిమ్మ జాతికి చెందిన పండు అన్నమాట. ఈ పండు మనకి విదేశాల నుంచి ఇంపోర్ట్ అవుతుంది కాబట్టి దీని కాస్ట్ మనకి ఒక్కొక్క ఫ్రూట్ 86 రూపీస్ పడుతుందండి. సో కాస్ట్ ఎక్కువే కానీ బట్ హెల్త్ వైజ్గా చూసుకుంటే ఈ పండులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ ఈ పండులో మెయిన్గా విటమిన్ ఏ, విటమిన్ సి అనేవి ఎక్కువగా పుష్కలంగా ఉన్నాయి. ఈ పండుని తినడం వల్ల మనకి బీపీ, నెక్స్ట్ వచ్చేసి హార్ట్ని ఇది ఎక్కువగా సంరక్షిస్తుందన్నమాట. నెక్స్ట్ షుగర్, క్యాన్సర్, వెయిట్ లాస్కి అండ్ స్కిన్ గ్లోనెస్కి, నెక్స్ట్ ఇమ్యూనిటీ పవర్ని ఇంప్రూవ్ చేసేదానికి ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ పండు. సో ఒక్కసారన్నా ట్రై చేయండి. ఇది మనకి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నారింజ పండులాగా కాకుండా మరి నిమ్మ పండులాగా కాకుండా రెండు మిక్స్డ్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రూట్ చాలా టేస్టీగా ఉంటుంది. సో కట్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, లోపల రెడ్గా ఉంటుంది. దీన్ని మనము జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకొని తినచ్చు, లేకపోతే దీన్ని కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పండుతో మనం పులిహోర ప్రిపేర్ చేయొచ్చండి. అంటే ఇందులో సిట్రస్ పులుపుదనం అనేది ఉంటుంది కాబట్టి దీన్ని పులిహోరగా ప్రిపేర్ చేయొచ్చు. నెక్స్ట్ దీంతో పప్పు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా విధంగా దీన్ని యూస్ చేసుకోవచ్చండి. సాంబార్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సో మనం దీన్ని ఈరోజు జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ గ్రేప్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక జ్యూసర్ తీసుకొని ఈ విధంగా నేను ఈ దబ్బల్ని ఈ విధంగా గట్టిగా రసంని పిండేసుకుంటున్నాను. సో ఈ రసం మొత్తం కలెక్ట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మనం మిక్సింగ్ బౌల్లోకి ఈ జ్యూస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగానే షుగర్ని మెల్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అంటే షుగర్ సిరప్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ షుగర్ సిరప్ని దీంట్లోకి యాడ్ చేద్దాం. ఇది కొంచెం సిట్రస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి షుగర్ క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో షుగర్ వద్దనుకున్న వాళ్ళు పటికని యూజ్ చేయండి. మనకి బయట డైమండ్ మిశ్రీ దొరుకుతుంది కదా, అది యూజ్ చేయండి. లేదు అది కూడా వద్దు అనుకునే వాళ్ళు దీంట్లో హనీని యాడ్ చేసుకొని తీసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఇందులోకి షుగర్ సిరప్ని యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు చెప్పాను కదా, ముందుగానే షుగర్ని బాగా మెల్ట్ చేసుకొని కూల్ చేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఆ సిరప్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట. మనకి స్వీట్నెస్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. వీటిని మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, tasty tasty grapefruit juice ready. మీరు ఈ విధంగా ఈ ప్రాసెస్లో తప్పకుండా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువ రైనీ సీజన్లో తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. సో మనకి విటమిన్ సి వల్ల చాలా యూజెస్ ఉన్నాయి కాబట్టి రైనీ సీజన్లో తీసుకుంటే ఇంకా మంచిదన్నమాట ఇలాంటి సిట్రస్ ఫ్రూట్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీన్ని గార్నిష్గా ఇక్కడ నేను కొంచెం మింట్ లీవ్స్ని యాడ్ చేశాను, పుదీనాని యాడ్ చేసుకొని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
సో చూసారు కదండి టేస్టీ గ్రేప్ ఫ్రూట్ జ్యూస్ రెసిపీని. ఇప్పుడు మనం సన్ మిలన్ మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం.
ఇది చూసేదానికి అచ్చం మనకి దోసకాయలాగా ఉంటుంది, కానీ ఇది దోసకాయ కాదండి, ఇది ఒక ఫ్రూట్ అన్నమాట. దీన్నే సన్ మెలన్ అని అంటారు. ఇది చూసేదానికి దోసకాయలానే ఉంటుంది కానీ దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, లోపల స్వీట్గా ఉంటుంది.
మనం ఇప్పుడు ఈ ఫ్రూట్తో మిల్క్ షేక్ చేసుకోబోయే ముందు అసలు ఈ ఫ్రూట్ గురించి కొంచెం మనం తెలుసుకుందామా? ఈ ఫ్రూట్ని హిందీలో సరదా అని అంటారు. అండ్ ఈ ఫ్రూట్లో ఉన్న యూజెస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఫ్రూట్ని మనము పండులాగా తీసుకోవచ్చు అనమాట, లేదా దీన్ని సాలిడ్ స్మూతీస్ లాగా, మిల్క్ షేక్స్ లాగా, లేకపోతే ఐస్ క్రీమ్స్లో, డెజర్ట్స్లో యూస్ చేసుకోవచ్చండి ఈ ఫ్రూట్ని. ఈ విధంగా మనము దీన్ని తినవచ్చు అనమాట డిఫరెంట్ వేస్లో. అండ్ నెక్స్ట్ దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది మన రోగ నిరోధక వ్యవస్థను మేలు చేస్తుందని చాలామంది నమ్ముతారు. అండ్ దీనిని సన్ మెలన్ అని అంటారు, లేకపోతే కొరియన్ మెలన్ అని అంటారు, లేదా చెమో అని కూడా పిలుస్తారు. అండ్ దీని టేస్ట్కి వస్తే ఇది దోసకాయ, పుచ్చకాయ రెండు మిక్స్ చేసి కలిపి తింటే వచ్చే టేస్ట్ ఇది కలిగి ఉంటుందన్నమాట. సో అంటే కొంచెం పులుపు కాదు అండ్ స్వీట్ కాదు, రెండు మిక్స్ అయి ఉంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్ అండి. ఇప్పుడైతే ఇందులో ఉన్న సీడ్స్ మనం తీసేసుకుందాం. ఈ సీడ్స్ని మనము మీకు ఓపిక ఉంటే కనుక ఈ సీడ్స్ని ఎండబెట్టి దీంట్లో ఉన్న వైట్ పప్పుల్లాగా ఉంటాయండి, అవి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఎన్నో న్యూట్రిషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫ్రూట్ మీకు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాము. ఈ సన్మిలన్ మనం పీల్ చేసేటప్పుడు దీని లేయర్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుందండి. సో పీల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పీల్ చేయండి. నాకు కొంచెం టైం పట్టిందనమాట పీల్ చేసేదానికి. సో టేస్ట్ మాత్రం డిఫరెంట్గా చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం స్వీట్గా, కొంచెం లైట్ పులుపు అనమాట, ఎక్కువ కాదు. రెండు మిక్స్ చేస్తే, దోసకాయ పుచ్చకాయని మిక్స్ చేస్తే వచ్చే టేస్ట్ ఇది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఎన్నో న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి మీకు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఈ సన్ మిలన్ పీసెస్ అన్నిటినీ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మనకు ఆర్గానిక్ దొరుకుతుంది కదా, సో ఆ పౌడర్ని యాడ్ చేశాను. ఒకసారి మిక్సీ పట్టి ఇప్పుడు ఇందులోకి కూల్ మిల్క్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము. బాగా మెత్తగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని మీరు బెల్లానికి బదులుగా షుగర్ని యూజ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. షుగర్ వద్దనుకున్న వాళ్ళు ఇందులోకి బెల్లం పౌడర్ని వేసుకుంటే బాగుంటుంది. ఏ విధంగా ట్రై చేసినా బాగుంటుంది. కిడ్స్కి ఇచ్చేటప్పుడు మాత్రం షుగర్ యూస్ చేస్తేనే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. సో నేనైతే ఈ విధంగా ట్రై చేశాను, చాలా బాగుంది ఈ ఫ్లేవర్ కూడా. ఇప్పుడు పైన గార్నిష్గా కొంచెం బెల్లం పౌడర్ని యాడ్ చేసి ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి సర్వ్ చేసేస్తున్నాను. అంతే అండి, tasty Sunmelonmilkshake ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, దొరికితే కనుక చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి మంచి మంచి హెల్తీ రెసిపీస్తో అండ్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.